Hi అండి, భవానీ వంటింటికి స్వాగతం. ఇప్పుడు ఎగ్ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. నేను ముందుగా ఆరు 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 గుడ్లు ఉడికించి పెట్టుకున్నాను. మిగతా ప్రాసెస్ చూపిస్తాను. ఒక బాండీ పెట్టుకొని ఒక ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసి వేడి చేద్దాం. వేడే ఆయిల్ వేడైంది, ఇందులో గుడ్లు వేసి వేయించుకుందాం. చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని వేయించుకుందాం. ఇలా వేయించుకునే వాటిలో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేద్దామండి. గుడ్లకు సరిపడే ఉప్పు, కారం, పసుపు. సన్న మంట మీద వేయించుకు గుడ్డు మీద లేయర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇలా వేయించుకున్న గుడ్లని ప్లేట్లోకి తీసుకుందామండి. మిగతా ఆయిల్లోనే ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసి వేడి చేసుకుందాం. గుడ్లు వేయించుకున్న ఆయిల్లోనే ఇప్పుడు రెండు ఉల్లిపాయలు కోసి అందులో వేసుకుందాం. కట్ చేసిన ఉల్లిపాయలని వేయించుకుందాం. దోరగా వేయించుకుందాం. ఇలా వేయించుకున్న ఉల్లిపాయల్లో పచ్చిమిరపకాయలు వేద్దామండి. కారానికి సరిపడేవి. మొత్తం గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి పచ్చికారంతో చేసుకుందాం. నేను నేను మటుకి ఇప్పుడు ఒక పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవి కూడా వేయించుకుందాం. ఇలా వేయించుకునే వాటిలోనే అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు వేద్దామండి. ఒకసారి చూద్దామండి. ఇందులోనే జీడిపప్పు జీడిపప్పు కూడా వేసి వేయించుకుందాం.
ఒకసారి చూద్దాం, వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని చల్లార్చుకుందామండి. వేగి దించేసి చల్లార్చుకుందాం. ఇప్పుడు చల్లారినవి మిక్సీ జార్లో వేద్దాము. ఇలా మిక్సీ జార్లో వేసుకొని పుదీనా కొత్తిమీర వేసుకుందామండి. ఒక కట్ట పుదీనా వేసుకుందాము. దీన్ని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఒకళ్ళు నలకపోతే కొన్ని వాటర్ అన్నీ వేసి మెత్తగా చేసుకోవాలి. అలా చేసుకోవాలి. ఇంకా మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. అందులోనే వేసి వేడి చేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడయింది కదా, కానీ ఆకు వేద్దామండి. యాలు లవంగాలు వేద్దామండి. లవంగాలు, చెక్క, ఇలాచి ఒక మూడు వేసుకుందాం. అందులోనే సాజీరా కూడా వేద్దాం. వేసి వేయించుకుందాం. అవిపోయాయండి, అవి వేగిపోయాయండి. ఇప్పుడు పేస్ట్ వేసేసుకుందామండి. మసాలా పేస్ట్ మొత్తం అందులో వేసేసుకుందాం. వేసి కలుపుకుందామండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలానే నూనెలోనే ఉడికిద్దామండి గ్రేవీని. మూ ఒకసారి మూత తీసి చూద్దామండి. ఆ మసాలాకి సరిపడా ఉప్పు వేద్దామండి. రుచికి సరిపడా ఉప్పు వేద్దాం. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేద్దామండి. ఒకసారి కలిపేసుకుందాం. మరీ గ్రేవీ తిక్కుగా కాకుండా కొన్ని వాటర్ వేద్దామండి. ఇది సన్న మంట మీద మూత పెట్టి ఉడికించుకుందాము.
ఒకసారి ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇలా ఉడుకుతుంది కదా. ఇందులో పెరుగు వేద్దామండి. పెరుగు మంట తగ్గించుకొని పెరుగు వేద్దాం. ఇందులోనే గుడ్లు కూడా వేద్దామండి. ఇప్పుడు వేస్తేనే అందులో మసాలా అంతా అందులో పట్టాలి కదా. గుడ్లు కూడా ఇదంతా మూత పెట్టి ఉడికించుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. అంతా దగ్గర పడిపోయింది కదా. కొంచెం గరం మసాలా వేద్దాం, అందులో కలుపుకుందాము. కలుపుకునే వీలుగా గ్రేవీ ఉంచుకొని కొంచెం ధనియాల పొడి వేద్దామండి. కొంచెం గరం మసాలా వేద్దాం. కలిపేసి రెండు నిమిషాలు ఉంచుకొని దించేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. రెండు నిమిషాలు అయింది కదండి, చూద్దాము. అంతా దగ్గర పడిపోయింది. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసేసుకుందాము. చూసారు కదండి, ఎంతో టేస్టీ మసాలా గ్రేవీ కర్రీ చాలా బాగుంది కదా. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి దాన్ని. ఇది కాక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తామండి.